ఆటోలే రావు మొత్తానికి. బైక్ వాళ్ళు ఆటోలు వస్తే తగలవాళ్ళు.
అవునన్నా, అట్లాంటప్పుడు వేరే వాళ్ళ స్థలాల్లో నుంచి పాడగొట్టి మీరు
అది రాలేక ఇదైనా అంతేగాని పాల్గొన అప్పుడు ఇంత ముందే చెప్పింటే చేద్దాంలే అది లే అని.
ఇది పగలు కొట్టినారు, ఆడ పగలు కొట్టినారు, ఆడ పగలు కొట్టినారు, ఎట్లా పగలు కొడతారు అదంతా?
ఒకటే మేడం పగలు కొట్టింది ఒకటి, అది పడిపోయింది ఆల్రెడీ.
ఆల్రెడీ పగిలిపోయింది.
వచ్చేటప్పుడు ట్రాక్టర్ పడిపోయింది.
అక్కడక్కడ పడిపోయినాయి ముందుకి మళ్ళీ.
మళ్ళీ వాళ్ళకి సరే వాళ్ళు కట్టించుకోవాలనుకున్నారు.
క్లీనింగ్ చేసి
రోడ్ క్లీన్ చేసి చూపించినమ్మా అంతే.
రోడ్డు ఉంది అని క్లీన్
రోడ్ ఉంది లేదనేది తెలాలి కదా అని, రోడ్డు కనపడాలి కదా వేసిన రోడ్డు అని.
ఈ స్కూల్ కూడా ఆడ బురద బురద మేడం మొత్తం.
దూరం వచ్చిందా? ఒకసారి స్కూల్ వరకు పిల్లలు ఎట్లా పోవాలో కొంచెం ఆడి ఊరు పిలిచిపోతే మేడం.
అదైతే లేఅవుట్ రోడ్డు. ఆ రోడ్డుకి ఇక్కడ నుంచి ఒక రోడ్డు ఉంది, ముప్పై మూడు వేలు తెచ్చాం. ఇప్పుడు దీన్ని చూస్తుంటే కూడా మేము రోడ్ అని అని అనుకుంటున్నాం. అప్పుడు కూడా అంతే, ఇట్లా తిరిగే రోడ్ అని. అందుకే మేము పక్కన
నీకోసమే.
మరి వీళ్ళు ప్లాన్లు కట్టుకున్నారు కదా, వాళ్ళ పత్రాల్లో ఉంటుంది రోడ్డా కాదా అని.
ఉందా లేదా అని చెప్పేసి మా రిమార్క్ అడుగుతున్నాం. అట్లా అడిగినారా లేదా?
సార్, అప్పట్లో మేము కూడా ప్లానింగ్ వాళ్ళకి మేము కూడా చెప్పినాం సార్. వాళ్ళు చూసిపోయినారు, వాళ్ళు కూడా వేసుకున్నారు.
రికార్డుగా ఉందా లేదా
చెప్పాలి. ఇప్పుడు స్టాఫ్ ఎక్కువ ఉంది, మనం చెప్తే కూర్చుంటారు. స్టాఫ్ లేదు. నందు ఈ పత్రాల్లో చూస్తే రోడ్డు ఉంది.
ఉందంట, ముప్పై మూడు అడుగులు ఉంది.
ముప్పై మూడు రోడ్డు ఉంటే
ఉందంట. నారెడ్డి మాట్లాడుతున్నారు.
అవతల రోడ్డు ప్లాన్లో లేదు. మేము ఈ రోడ్డు ఇట్లా ఉంది కదా అని చెప్పేసి అట్లా కంటిన్యూ.
ఉందిలేమ్మా, ఈ నుంచి సరిపోయింది కదన్నా.
మొత్తుకున్నారు వీళ్ళు అంతా, రోడ్డే రోడ్డే అంటే. ఇది కూడా శాంక్షన్లో ఉండింది కదా అని చెప్పేసి తర్వాత
అంటే మెయిన్ మన పిల్లలకి అక్కడ కదా ఈ నుంచి రావడానికి
ఇక్కడ చేసింటే పర్మనెంట్గా ఉంటుంది.
పిల్లలకు కూడా.
బాగుంది.
అంటే వీళ్ళ కాంట్రాక్టర్లు కూడా అప్పుడు.
ఎవరు?
వేరే వాళ్ళు అవసరం.
ఆహా, అవతల వాళ్ళ.
ఈ
కాలనీ వాళ్ళు ఇచ్చింది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది అవసరం లేదు కదమ్మా. పడగొట్టినట్టు కట్టించేసేయండి.
ఇప్పుడు ఇంటి కానుకొని కాంపౌండ్ వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ రోడ్డు ఉంది.
ఆ,
రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు లక్షల కోట్ల వ్యాపారం. మాకు ఎంత ఎక్స్పెక్ట్ చేయండి? అడిగేది కొద్దిగా.
ఇది వాళ్ళది కాదు అన్న, మున్సిపాలిటీ.
ఎవరైనా చనిపోతే గిన, ఇంకొకటి ఎవరైనా ఫ్రంట్ లైన్లో ఏదైనా ఫంక్షన్ చేయడం కానీ ఏదైనా చేయడం కానీ జరిగితే గిన బయటికి వెళ్ళడానికి ఇబ్బంది మేడం. ఎవరైనా చనిపోతే, ఎందుకంటే ఓపెన్ ఉంటే వెళ్ళే బాగుంటుంది మేడం. అందుకే.
సరే, ఓపెన్ ఉంటే వెళ్ళడానికి ఉంటుంది. నీ- మీ ఇంటికి వచ్చి గొడవ ఆ, నే- నేను ఏమి కాదనట్లేదు అమ్మా. సరే, మీకు ఇబ్బంది ఉండింది అనుకో, ఇన్ని రోజులు ఎన్ని రోజులు ఇది కాంపౌండ్ వాళ్ళు కట్టి?
ఒకటి.
ఆ? మళ్ళీ ఎనిమిదేండ్ల నుంచి ఇప్పుడు ఎందుకు పగలు కొట్టినారు? ఎనిమిదేండ్లే కాదులే, మూడేండ్లే అనుకో. మీకు ఇబ్బంది అయినప్పుడు మూడేళ్ల నుంచి ఇబ్బంది అయింటది కదా.
కుల్లా చేపిస్తానని చెప్పిండమ్మా.
చెప్పినాడు, అందుకోసం.
మాకు అట్లా అని చెప్పేసి చేసింది ఇది. అడ్డం పడినాము, అడిగినాము.
అడ్డం పడినాము మేడం.
ప్రాబ్లం అయిపోయింది, తిరిగేకి లేదు మాకు. ఆడ శివశంకర్ నగర్ నుంచి పోతే వర్షం వచ్చిందంటే కాలువ నిండిపోతుంది.
స్థలాల్లో వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడం అది మనం అబ్జెక్షన్ చేయడానికి లేదు, మనం చెప్పడానికి లేదు.
అందుకోసం ఏమనలేదు మేడం. అక్కడ ఏమని
దగ్గర ఐదు వందలు ఇల్లు ఉన్నాయి మేడం.
అంటే ఇక్కడే కదా, ఈ కొంచెం మేడం.
ఇక్కడ స్కూల్ ఉంది, అక్కడ స్కూల్ ఉంది. పిల్లలు పోతే వంకొస్తే చాలా కష్టం అవుతుంది మేడం మాకు. శివశంకర్ నగర్ పిల్లలు, Sai Bharati school, Shri Shri Chaitanya school, college పోయే పిల్లలు ఉన్నారు మేడం. చాలా కష్టం అవుతుంది మాకు.
కొంచెం మేడం, యారు పుణ్యం వస్తుంది కష్టం.
ఇంకోటి మేడం, ఇప్పుడు మనకి కాలనీకి అది ఎంట్రన్స్
ఏమంటే బీదోళ్ళని అంటే అడుగుతాం మేడం.
లేకపోతే వీళ్ళ ప్లాట్ అమ్ముకుంటారు. వీళ్ళు కూడా దారి అవసరం లేదు మేడం. వాళ్ళకి ఆ దారి లేకపోతే వీళ్ళు ప్లాట్లు పోవు ఇక్కడ. ఆ దారి ఉన్నందుకు.
నేను చూస్తాను, నేను ఒకసారి చూసి చెప్తాను. ఎట్లా మర్చిపోతా?
పుణ్యం వస్తుంది మేడం.
జరగండి రా, జరగండి రా.
ఈ రోడ్డు నుంచి మాకు ఇక్కడ లింక్ ఇస్తుంది. ఇట్లా ఆ రోడ్డు రోడ్డు ఉంది. ఎంతమంది లింక్ చేస్తారు ఈ రోడ్డు నుంచి కనెక్ట్ ఇట్లా అన్నమాట. అది ఒక ఆప్షన్.
ఇప్పుడు పగలగొట్టినది కట్టించేసేయండి.
సర్లే మేడం. ఇది ఒక్కటే గ్యాప్.
ఒకటి ఒకటి గ్యాప్ చేశాము.
మధ్యలో కాదు, మధ్యలో కాదు.
డైరెక్ట్ నాగరెడ్డి ఇంటి ముందు వస్తుంది.
ఆ రోడ్డు వస్తుంది, అది అది కాదని ఇది కూడా అడుగుతున్నాం మేడం.
అదే చెప్తున్నాం, మీకు అడుగుతున్నాము.
కాంపౌండ్ అవతల కట్టేది అనేది ఉండదు ఛాన్స్, ఎందుకంటే పబ్లిక్.
పబ్లిక్ మనం మనం మాట్లాడుకుంటే మన సొంతం అది వేరు, ఇది పబ్లిక్.
వాళ్ళు ఎవరి ప్రకారం కొడతామని చెప్పండి సార్. కొడతాము, ఓకే సార్ అన్నారు.
అవే పడిపోయినాయి.
అవే
మేడం కట్టించారు.
మేడం.